అన్నారా? కడుపులో గడ్డ ఉంది, గర్భసంచిలో. గర్భసంచి తీయాలని చెప్పారు నాకు. గర్భసంచి తీయలేదు. అమ్మ హాస్పిటల్ నుంచి అమ్మ దగ్గరకు వచ్చేసినాను. అమ్మ దగ్గరకు వచ్చి మొక్కుకొని వెళ్ళాను. మీరు కాకరకాయ జ్యూసు ఇరవై ఒక్క రోజు తాగమన్నారా? తాగాను, తక్కువ ఉంది, కొంచెం మళ్ళీ నొప్పి ఉంది. రేపు వెళ్ళి సోమవారం నాడు స్కానింగ్ తీసుకుని వచ్చి అమ్మది మొక్కు చెల్లించాలనుకొని ఉన్నాను.
ఎవరు
మాది కర్నూలు. కర్నూలు.
నీ స్వామి నంబర్ ఎట్లా ఎట్లా నమ్ముకో?
నమ్ముతాను, నేను నమ్ముతాను. నేను చచ్చిపోవాలనుకున్నాను, సూసైడ్ చేసుకోవాలనుకున్నాను. అప్పుల నుంచి అది ప్రతి ఒక్క సమస్య నుంచి అంతగా వెళ్ళిపోయినాను డిఫరెన్స్కి. లాస్ట్కి అమ్మ దగ్గరకు వచ్చింటే అమ్మ నాది అంతా ఏ టు జెడ్ అంతా ప్రాబ్లం సాల్వ్ చేసింది. ఇంకా కొంచెం నొప్పి ఉంది కడుపులోన, అది ఒకటి బయటికి వేయాలమ్మా.
నువ్వు ఆ కడుపు నొప్పి ఎందుకంటే పైన నువ్వు బొప్పాకాయ తీసుకో. బొప్పాయి బొప్పాకాయ తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టు. అబ్బా సలా చేయి. దాని మీద బొప్ప అది సోడా పొడి రాదు రాయి తిను. అటు ఐదు రోజులు తిను. నువ్వు ఐదు రోజులు తిని చెకప్.
బొప్పాయికాయ ఐదు రోజులు తిని చెకప్కి పోవాలి.
ఆ కాయ తరగల, తరగి ఫ్రిడ్జ్లో పెట్టాల. ఇది
తరిగి ఫ్రిడ్జ్లో పెట్టాలి.
కొంచెం ఆ కాయ సలసల రాల.
రవ్వ చెప్పు సల్దానం
ఆ ప్లేటు దాన్ని రాలిపోయింది. దాన్ని తినేది నిన్న ఎవరైనా గుల్లలు వేసింది కానీ గడ్డలు వేసింది కానీ ఇది బొప్పాకాయ.
సోడా పొడి.
ఆ పని చేసుకోండి. ఓకే, ఏమన్నా గడ్డున్నా కలిగిపోతుంది. నేను ఆదాన్ని
లైఫ్ లాంగ్ ఇంత అన్నావు. వంట మధ్య వచ్చి నడుము నొప్పి అంతా తగ్గిపోయింది. బాగా బట్టలు కుట్టుకుంటున్నాను, బట్టలు వ్యాపారం చేసుకున్నాను, బాగుందమ్మా. నేను బతుకు ఇక్కడికి వచ్చి నేను బతుకుతున్నానమ్మా. నేను నా
మళ్ళీ ఇచ్చినాక ఆ పని ఒప్పుకోను. అట్టయితే రా ఏనా వెనక ముందు అవుతుంది. డేట్ కూడా కరెక్ట్ లేవు,
అవును సార్. ఓవా
డేట్ కూడా కరెక్ట్ లేవు. అదే నీకు డేట్ కరెక్ట్ కావాలంటే నీకు ఊళ్ళో చెప్తాయా?
చిక్కుతాయవా?
అదే డేట్ ఏ ముందరగా ఆ డేట్ కరెక్ట్ అయ్యి అవుతుంది. ఈ సంతానం నేను ఇచ్చలేదు. ఈ పాపను ఎత్తుకొని పోయి ఆ నాకు నువ్వు కట్టామంటే నీకు అవుతారు.
సరే అవ్వ.
సెకండ్ గుడ్డు మాత్రం వాడకూడదు, మటన్ తినచ్చు. బాగా గుర్తుపెట్టుకో.
సరే.
ఆ నెల పోగొట్టి ఇస్తా. నువ్వు పదకొండు సంవత్సరాలు పుట్టి పాలు వేయచ్చు.
పదకొండు సోమవారాలు పుట్టకు పాలు.
తొమ్మిది పక్కలే వేళ పోసిన పక్కలే పాలు వేయకూడదు. తొమ్మిది పక్కలే పాలు వేయాల. మళ్ళా తొమ్మిది చుట్టూ పాలు అయిపోయినాక తొమ్మిది చుట్టూ తిరిగి నువ్వు ఏడా పాలు పోసి మట్టి నోట్లోకి వేసుకోవాలా
ఏడ పాలు పోసానో ఆ మట్టి నేను నోట్లోకి వేసుకోవాలి.
వేసుకోవాలా తొమ్మిది పక్కల
సరేనమ్మా.
అది కానీ పట్టు కొత్తలో ఒకటి నిలబడిపోయింది, ఒకటి
అవునవ్వ, నిలబడిపోయిందవ్వ.
ఒకటి పోయింది, పోయిందా లేదా?
పోయిందవ్వ.
నువ్వు ఏం చేస్తావంటే మీ అన్నలని ఈ సంతానం పోకూడదు అన్న అల్లరి పెట్టాలని పోయేటప్పుడు అన్న అడుక్కో మీ అన్నలని. ఏమంటావు?
అన్న అల్లుడు పుట్టాలని అడుక్కోవాలని సరే.
ఆ మేనల్ని అడుక్కో. నువ్వు ఏమంటే మీ చెల్లెలతో అక్క చెల్లి అక్క చెల్లెలా నాకు అల్లరు మీకు అల్లరి పుట్టాలని ఇంత అడుక్కో. ఆ డబ్బులు పెట్టుకో. పెట్టుకొని తిరుపంకం చేసుకో. తొమ్మిది నెలలు తిరుపంకం చేసుకోవాలి, చేపించి పెట్టుకోవాలా తొమ్మిది నెలలు.
సరే
మళ్ళీ నాకు ఇరవై కూడా నాకు ఎంత చేస్తావా
అమ్మ, చేస్తానవ్వ.
పక్కన చాల్చుకొని. ఏం జరిగింది ఇప్పుడు నీకు?
ఇప్పుడు ఇది సేఫ్ అయింది, కొంచెం ఫ్రీ అయింది, ఫ్రీ అయింది,
ఇది ఇది పైకెత్తు.
చెయ్యి ఫ్రీగా అయింది.
ఏమైందా?
ఇది పడిపోయింది, రాలే. తిరిగినాము అక్కడ అక్కడ తిరిగినాము, కాలే. నీ దగ్గరకు వచ్చినాం.
వచ్చినాక ఏమైంది?
ఇప్పుడు వచ్చినాం కాబట్టి మంచిగా అవుతుంది.
సిబి ఏమైంది? సిబి నమ్మచ్చా? ఏముంది?
ఇక్కడికి వచ్చినాక మంచిగా ఉంది ఇప్పుడు.
చేయి ఇప్పుడు చేయి వచ్చేసింది నీకు.
వచ్చేసింది.
చేయి వచ్చిందంటే వచ్చిందను, లేదంటే లేదన్నా.
వచ్చింది స్వామి.
మళ్ళీ మీ పాప దేవరాలే ఉద్యోగం రావు కదా, పిలుచుకో.
రావాలి స్వామి.
అమ్మా ఉద్యోగం వస్తే ఫస్ట్ నీకే రమ్మను.
నాకు ఉద్యోగం వస్తే ఫస్ట్ శాలరీ అమ్మవారికి ఇచ్చేస్తాను.
ఓడి మీద అనుకో ముక్కు ఇచ్చే వస్తుంది.
కేజీన్నర ఉంది ఇంట్లో, తెచ్చు తెచ్చుకున్నా. అది దీపాలా లేకుంటే వేరే తీసుకోవాలి రోజు.
గుండ్రా పైకి లేపు. ఆ చేయి పూర్తి వచ్చేస్తుంది. నువ్వు పచ్చి వాత వచ్చినట్టు నీకంత రుజువైనాక నువ్వు ఏం ముక్కుంటావో నా మనసు చెల్లిస్తున్నాను. పో
ఇటుకు వచ్చిన వారికి అందరికి బాగా అయింది. మీ మీద నమ్మకంతో వచ్చినాం.
అంటే ఎప్పుడు రాకూడదంటే రోజు తొలిచాల్సి తింటాను అలా.
సరేలేవా, తింటాను లేవా, తింటాను.
నీకు ఇది వచ్చినా వందల మార్పు ఉంది లేదా?
కొద్దిగా మేలు ఇటుకు వచ్చిన తర్వాత
మేలు మేలైన ఆ తులసాకు తిని ఆంజనేయ స్వామి తిరగమనింటివి.
ఇట్లా
ఇరవై ఒక్క దినం ఆంజనేయ స్వామి తిరిగింది, తులసాకు తినింది, బాగా అయిందవ్వ. ఇప్పుడు రోగం కడుపులో పోటు వస్తుంది అంటే మరి తోలుకొచ్చిన.
ఎక్కువ బాగానేయా?
ఎక్కులు బాగా అయినవి, కడుపులో పోటు వస్తుంది.
బాగానే కాళ్ళు అరి ఎక్కులు బాగైనవి, అరికాళ్ళు జోములు వస్తాయి, తలనొప్పి ఎక్కువ ఉండదు.
మరి మీరు ఎలా దేవుడు అంటే
లేకుంటున్నావు, అంత నువ్వే కాపాడాల.
ఆ కాల మంటలకు ఏం కావాలంటే ఆ తులసాకు దంచి నూనె చేయాలమా అంటే బాగా అవుతుంది.
అట్లే కానీ
సరే,
ఇప్పుడు ఎక్కువ బాగానేదా?
బాగానే.
బాగానే ఇటుకు వచ్చిన తర్వాత బాగానే.
ఏమి ఏమిటిరా మరి తొలిచాకలే ఉంటుంది, తొలిచాకలే ఉంటుంది.
తొలిసాకి తొలిసాకి తినమమ్మా, నువ్వే ఉంటావు.
అట్లా చెయ్యి, అది పోతాయి.
సరేలా.
అట్లాగన్నావా?
ఈ పిల్లోడు పుట్టినప్పటి నుండి ఏడాడా చూపించినాము, ఏడా ఇంకా చూపించేంత వరకు చూపించండి, మీ దీని ఆశ ఈడ్చిపెట్టండి అని చెప్పినాను.
అబ్బోయ్, ఇది ఇది డాడు కాదరా, ఆశించ
అవి సర్టిఫికేట్లు కానీ తెస్తాను సార్. అక్కడ కర్నూలు ఎక్కడన్నీ తిరిగి వచ్చినారు పుట్టినప్పటి నుండి.
ఇక్కడ
మా బంధువులే వీళ్ళు. ఇక్కడ మన అల్లుని అది యాక్సిడెంట్ అయితే పోయినాను చూసే, కానీ అప్పుడు అల్లుడు కానీ బతుకుతాడనేది చెప్పలే. నువ్వు మొన్న అమ్మకి మొక్కున్నాను, బాగా మెలకులో ఉన్నాడు, మెలకులో ఉన్నాడు, బాగానే ఉన్నాడు.
ఏముకున్నావు ఏముకున్నావు?
నేను నేను మొక్కున్నా మొక్కున్నాను, నాకు ఇది జరుగుతుంది, నేను ఎప్పుడు వచ్చినా కానీ నాకు ఏ పనులన్నా కానీ డాక్టర్ నా చేతి ఎత్తినాడు, దీనికి ఎత్తేసినాడు.
చేసేసినావు కదా, చేసేసినాడు.
ఇంకా నువ్వు దీన్ని ఆశే పెట్టుకోవద్దని చెప్పినాడంట.
దీన్ని గడ్డకేస్తా కుర్రా. యా డాక్టర్ మాకు అబద్ధం చెప్పాలి మాకు. ఇది బాగైనాక డాక్టర్ పేరు చెప్పాలి మాకు. ఫలానా డాక్టర్ కాదన్నాడు పేరు చెప్పాలి మాకు.
కర్నూలులో
బాగైనా ఇప్పుడు కాదు, బాగైనా అబద్ధం
ఆ సర్టిఫికేట్లు అన్నీ తెస్తాను స్వామి.
డాక్టర్ పేరు చెప్పాలి అబద్ధం. ఈ డాక్టర్ కాదన్నాడు అని చెప్పాలి. ఏనా
చెప్పాలి.
దీన్ని మేము చేస్తాం.
అదొక చేస్తామని తెచ్చిన, అవుతుందనే తెచ్చినావా, అవుతుంది, నేను బతికిస్తాను, నేను తెస్తానని తెచ్చిన.
నాతో అవుతుంది. నా గుళ్ళో వండేస్తాను, నా గుళ్ళో వండేస్తా. నాలో శక్తి ఎంత ఉందో అంత పోతా పోసి వాడిని లేపుతాను. నాలో శక్తి ఎంత ఉందో
మొన్న ప్రాణం ఇడిసేకి కళ్ళ తిప్పించుకున్నాడు, ఏడుస్తుంది పాప. మళ్ళీ పూలు తీసుకొని అమ్మవారు పూలు ఇట్లా పెట్టినాను ముక్కుకి, రొంత మెలకు వచ్చింది, బాగున్నాడు. నిన్న మొన్న నుండి శనివారం పెట్టినాను పూలు, ఆదివారం అయ్యా బేస్తవారం పూలు తీసుకొని మళ్ళీ పూలు తీసుకొని ఆసుపత్రి నుండి అల్లం నుండి ఇక్కడ ఆసుపత్రికి వచ్చి ఈ పాప ఏడుస్తుంటే దీని బాధ చూడుకోకుంటే మళ్ళీ మల్లె పూలు తెచ్చి అమ్మవారి పేరు పెట్టి మల్లె పూలు పెట్టిన దానికి మెలకు వచ్చినాడు పిల్లోడు. అందుకోసం ఎత్తుకొని వచ్చినాను.
నమ్మ నమ్మచ్చా నమ్మచ్చా నమ్మచ్చు.
ఏమన్నా చెయ్యమ్మా.
ఇది
ఆపులే అంగిట్లో తీసుకున్నాను నేను. అంగిట్లో తీసుకొని నీ పేరు తీసుకొని ముత్య డాక్టర్ అన్ని చెయ్యి ఎత్తినారంట, బతికెల్లా బతికెల్లా అని ఇటు ఈ ముక్కు మీద పూలు పెట్టిన, కడుపు మీద పూలు పెట్టి నీ బండారం పసుపు కుంకుమ పెట్టినాను.
ఏ
మొన్న నుండి మెలుపుకున్నాడు. ఏమన్నా చేయవా నువ్వు, వీనికి బతికిన బతికి, లేకపోతే వాళ్ళ డాక్టర్ చెప్పినట్లు చెప్పి యా మాట నా నిజంగా చెప్పు నీకు. మేకపాలు
దాంట్లోకి బిలిపత్రాకు దంచాల,
బిల్పత్రాకు
దంచి ఆ పాల మేక పాల వేయాల,
కడుపు లేకపోయాలి కానీ
దంచి ఆ పాల కలపాల. మళ్ళీ ఆ కడుపుకి ఏం చేస్తామంటే తొలిచాకు తాళపాకు దంచి నుండ ఉండకపో దంచి జై శ్రీరామ్ జై శ్రీ అనంతి కళ తొలిచాకు తమలపాకు ఉండకప్పుడు అన్ని నూనెకి వేసి ఆ పిల్ల బాగైనాక మూడేళ్ళలో బాణం కొట్టేస్తారు. ఆ పిల్లలకి
ఎత్తిస్తాను,
సన్న కుండ ఉంది, ఆ పిల్ల బాణం పెడతారు. సన్న ముంతలో ఉండి
ఎత్తిస్తానవా, ఎత్తిస్తానవా.
జై హనుమా, జై హనుమా, జై హనుమా, జై హనుమా, జై హనుమా, జై హనుమా,
జై హనుమా, జై హనుమా, జై హనుమా, జై హనుమా, వీరన్ బాబా, జై హనుమా, జై హనుమా.
జై హనుమా, అమ్మా, జై హనుమా,
అమ్మ కట్టింది కట్టిందే.
జై హనుమా, జై హనుమా, జై హనుమా,
ఓ ఎవరు కట్టాను.
జై హనుమా, జై హనుమా, జై హనుమా, జై హనుమా.
అవమ్మా, అవమ్మా.
ఎందుకు పట్టుకో.
పాప పాప ఎక్కల దాకా చేసినానమ్మా నిన్న రాత్రి. నిమ్మకాయలు రెండు ఇచ్చినామమ్మా మంగళవారం. ఆ నిమ్మకాయలను ఒక నిమ్మకాయ పిండి తాపి అప్పుడు పండబెట్టినానమ్మా అన్నం. పొద్దున్నే మళ్ళీ వచ్చినాను.
ఏమైంది ఫస్ట్?
గ్యాస్ లేకున్నట్ల ఇంకా ఇట్లా నోటి ఉన్నట్లు కూలిపోయి తర్వాత నిమ్మకాయ పిండి తాపినాను. తాపి ఇంకా మనసులో అనుకున్నాను, పొద్దున వస్తానమ్మా అనుకున్నాను, వచ్చినాను.
కాదు మళ్ళీ ఈ ఈ నిమ్మకాయలు ఉంటుంది.
ఏమో అంత నువ్వే.
నువ్వేనమ్మా, నువ్వే ఉంటావు,
ఆ నిమ్మకాయ ఇచ్చిన నిమ్మకాయలు రెండు జోలోనే పెట్టినానమ్మా మంగళవారం వచ్చినాను.
ఈ నిమ్మకాయలు ఏముంటుంది?
నువ్వే తల్లి.
ఓ నిమ్మకాయలే బాగైంది.
నువ్వే ఉన్నావు.
నువ్వు నీకేమైతే నిమ్మకాయలు చూపించిన. పట్టుకోద్దు, దిగో. హనుమా,
జై హనుమా, జై హనుమా, జై హనుమా,
జయ హనుమా. పట్టుకో, కట్టి పట్టుకో, పట్టుకో, కట్టింది కట్టి పట్టుకో, కట్టి పట్టుకో, కట్టి కట్టి నాకు కట్టింది, నీకు కాదు.
జై హనుమా, జై హనుమా, జై హనుమా, జై హనుమా.
నా ఊ.
జై
ఏం లేదు ఈ సంవత్సరం ఆరేం అవుతుందో పచ్చివారం వచ్చినప్పటి నుంచి
ఈ కట్టు కట్టి ఎన్ని తీసుకొని
ఆరేళ్ళు అవుతుందో నాయన కట్ట అయ్యి కట్టి తెచ్చుకుని నాలుగేళ్ళు
కట్టి తీసుకొని పాడుతాం పాడుతా అని చెప్పి పాడితే అలా
Bharati, I love you.
చిన్నది రెండు I love you. రాత్రి మా పరిస్థితి వేరే ఉండే.
ఆ నిమ్మకాయ ఇచ్చింది
ఆ నిమ్మకాయ ఇచ్చి పాప కొంచెం బండారు ఇచ్చిండే. ఆ బండారు నిమ్మకాయ వేసి తాపప్ప ఇంకా ఆయమ్మే దిక్కు అని చెప్పిన అంతే.
బాగా నిమ్మకాయ అయితే అప్పుడు సత్తు పోసి అంత ఆ నిమ్మకాయ దగ్గర సత్తు పోసా సత్తు పోసి అప్పుడు గెలువైంది, మంచి పులకాయ అయింది. మరి ఈ ఈ నిమ్మకాయ చెప్ప రాత్రికి దీంట్లో ఒక శక్తి పెద్ద పోసిన దీన్ని తాపండి తాపి నన్ను అడగండి. రాత్రి ఇక పడిపోయినాడు,
అట్లా పడినాడా?
అటు పడిపోయినాడు.
పడిపోయి వాంతి చేసి వాంతి అయింది. వాంతి బయటికి తెచ్చేలోపే
మళ్ళీ ఈ ఈ నిమ్మకాయలు ఏముంటుంది?
నువ్వే
నేను చూపి చూపి మళ్ళీ
నువ్వే ఉండేది, నేను చూపించలేను, నాకు అంత శక్తి లేదు. దానికే నిన్ను నమ్ముకొని ఇంకా ఇదే లాస్ట్ టాపు, ఆయన ఏమన్నా చేయను అని చెప్పిన.
మనం గడవన్నాడు కదా.
గడుగు పడినాడు మళ్ళీ ఆయన మీద భారం వేసే ఇంకా అదే మాట చెప్పిన.
అదే పెట్టు నిమ్మకాయ పెట్టు, నిమ్మకాయ రాత్రి తాగుంది.
గిట్టి పట్టుకో, గిట్టి పట్టుకో.
జోబులో పెట్టు అనేసి జోబులో పెట్టు.
కడుపు ఉన్నప్పటి నుంచి ఇది పాప వల్ల నీ వల్ల నేను లేచి నిలబడుతున్నా, నడుస్తున్నానమ్మా.
వీళ్ళిద్దరు ఉన్నారంటే నువ్వేనమ్మా, నువ్వు ఉన్నందుకే వీళ్ళిద్దరు ఉన్నారు.
ఏంది
నువ్వు ఉన్నందుకే వీళ్ళిద్దరు ఉన్నారు.
ఎట్లా
మీ అమ్మ కడుపులో ఉన్నప్పుడు మూడు నెలలకే మనిషి పూర్తి ఎక్కువ తక్కువ అయిపోయిండే, కాళ్ళు చేతులు పడిపోయింది, ఇంకా చాలా సీరియస్ అయిపోయిండే. నేను నమ్ముకున్నాను, నమ్ముకొని నీ దగ్గర బాణం మోపిస్తానమ్మా, బాగా లేచి వచ్చి కాళ్ళు బాగా అయితే తల్లి పిల్లలు ఇద్దరు బాగుంటే ఆమెతో బాణం మోపిస్తాను అని చెప్పి మొక్కుకున్నాను. నేను నీ దయ వల్ల ఇద్దరు బాగున్నారు.
ముత్యాల ఉందా? కాదు, ఇక ముత్యాల ఇట్లా పబ్లిక్ ఉన్నాయా? ముత్యాల పల్లి ఇట్లా పబ్లిక్ ఉన్నాయా?
లేదు లేదు లేదు.
ముత్యాల పల్లి పబ్లిక్ చెప్పినా లేదు.
లేవు.
ఎలక్షన్ పలా పలాం పార్టీ గెలుస్తాను, పలాం పార్టీ ఓడిపోతా, ఇవన్నీ ముత్యాల వల్ల చెప్పినా
చెప్పలే, చెప్పలే.
అడుగుతా నేను
ఈడు ఉంది కాబట్టి అటు నుంచి ఇటుకు వచ్చింది.
పలా ఆట నుంచి పలా నిలబడుకున్నా చూడు, నా పవర్ ఏందో అని చూపిస్తున్నా.
కరెక్ట్ అమ్మాయి, కరెక్ట్.
మీ మీ గుంపు అంతా ఎలక్షన్ ఎంత తెచ్చుకున్నావా?
మా గుంపు అంతా ఒక ఇరవై
ఆయన చెప్పి ముత్యాలం చెప్పింది ఎంత నేర్చుకొని గెలపని నన్ను అడగండి అన్న. నువ్వు ఛాలెంజ్ చేసావు, నీ మాట నిలబెట్టే కదా, నీ మాట నిలబెట్టా లేదా?
చెప్పిన నిలబెట్టినామయ్య. కోటి రూపాయలు వేరే వాళ్ళు ఆడిచ్చింది, నేను ఒక ఐదు లక్షలు వేసుకుంటే కమిషన్ ఒక ఆరు లక్షలు వచ్చింది.
ఆరు లక్షలు కమిషన్ వచ్చింది అంటున్నాడు.
సత్యం నేను చేపిస్తావు నువ్వు.
మనకు
అంటే ఆరు లక్షలు ఇద్దరికి కలిసి వచ్చింది కమిషన్.
కాదు
అప్పుడు వెళ్తాం.
ఇప్పుడు అందరికీ తిరిగింది అలా ముత్యాలని చెప్తే అంటే ఇప్పుడు అంటారు ఆయన ఎక్కడ చెప్తే అక్కడికి చెప్తే అందరికీ తిరిగింది ఇప్పుడు. ఏమంటారు?
చెప్పిన చెప్పిన మాట ముత్యాల మీరు చెప్తే అది జరుగుతుందని చెప్పిన
ఏమని అప్పుడు వైఎస్ చెప్పిన వైఎస్ జరిగింది, ఇప్పుడు తెలుగుదేశం తెలుగుదేశం జరిగింది అని బాగా గుర్తయింది.
జరిగింది.
గడ్డ తీసి
అప్పుడు నన్ను అడిగినావు, నేను కంటికి ఎట్టబడినాను, కంటికి ఏం చూపించిన, మా చేతి చూపించిన, ఏనా చేతి చూపించిన. జై శ్రీరామ్. నువ్వు వాళ్ళకి అవార్డు చెప్పలే, నేను చూపించాను చెప్పలే.
యాపాకు యాపాకు
యాబాకు నా చేతిలో యాబాకు ఉందా?
నీ చేతిలో ఉంది, మాకు కనిపించదు. మాకు కనిపించదమ్మా, నీ చేతిలో ఉంది.
ఓ.
యాపాకు ఊదుబత్తుల వాసన వస్తుందమ్మా. అగరబత్తులు యాపాకు వాసన వస్తుందమ్మా.
నాకు నా దగ్గర అన్నీ ఏమన్నా
నీ చేతిలో ఉన్న మాకు కనిపిస్తాయమ్మా.
ఏది పిల్లలు
వచ్చినారమ్మ. అమ్మ నమ్మకం లేదు, బిడ్డలు ఇద్దరు తల్లినైతే బతికిస్తామనిందే ముత్యాలమ్మ. అప్పుడు నాకు బిడ్డకి నాకు ప్రమాదం అంటే కాపాడినావు, నాకు ఈ బిడ్డని ఇచ్చినప్పుడు వీళ్ళని కానీ కాపాడితే అప్పుడు నీ మగులు తల్లి అంతవరకు చూడనన్నా.
ఫస్ట్ ఇవా
నా కూతురు అమ్మ అమ్మ నాకు ఎనిమిది నెలల్లో బిడ్డను తీసేస్తాము, మునీరు అది ఏమో గడ్డలు గడ్డలు ఉన్నాయి అని చెప్పింది.
అప్పుడు ఏమైందా?
అమ్మవారి ఆసుపత్రులన్నీ అయిపోయినాయి, నొప్పి తగ్గలే ఏం తగ్గలే నాకు. ఇటుకొచ్చినాక అమ్మాయి దగ్గర నెత్తి మీద నుండి నిమ్మ పండు పడిందే, అదంతా తినమని చెప్పిందమ్మా. తిన్నాను, రోజు రోజుకి ఇంజక్షన్ వేసినట్లు తగ్గిపోయింది, ఇరవై ఏం లేదు, గడ్డలు లేవు ఏం లేవు. ఇప్పుడు ఇమ్మ బతికింది. మళ్ళీ వీళ్ళకి మొక్కుకున్నానమ్మా. ఇప్పుడు నా తల్లి చల్ల చూసింది, ఒడిబియ్యం పెడతానని మొక్కుకున్నా, వచ్చినాను. అంతే గుత్తేవమ్మ అది
ఎవరి కానీ నమ్మచ్చు మాట.
ఈ బిడ్డని అన్నారు. మళ్ళీ ఈ బిడ్డలు కూడా సేమ్ అట్లా చెప్పినారు, తీసేస్తామని
ఈ బాబు నమ్మకం లేదన్నారు.
ఈ పాప ముందు అన్నారా?
ఎనిమిది నెలలమ్మా అమ్మకి. నాకు ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు ఎనిమిది నెలల్లో ఆ గడ్డలు ఉన్నాయి, నీరు గడ్డలు, బిడ్డను తీసేస్తాము, ఆ పాపకి పెద్ద పానానికి ప్రమాదం అని చెప్పింది డాక్టర్. లేదమ్మా నేను తీపించుకోను, నేను ముత్యాలమ్మ పోతాను, నాకు అమ్మే కాపాడుతుందని వచ్చినాను. అమ్మే కాపాడిందమ్మా నాకు.
అప్పుడు కులి చేసావు నాకు
ఇచ్చినానమ్మా, అప్పుడు ముక్కువాడు ఇచ్చినానా, ఇప్పుడు ఈ అమ్మలు ముక్కువాడమ్మ.
ఇద్దరు ముక్కవాడే అవునా?
తలకాయ బీపీ ఎక్కువ ఉండే, కొంచెం ನಾನು ఒక రెండు వారాలు తిరిగినాక నాకు కొంచెం తగ్గేది ఇప్పుడు. అందుకని మా నాయన్ని వెనకనే పిలుచుకొని వచ్చాను అనమాట. ఇది గుండె వీక్ ఉంది, కాలుకు మాటలతోనే పని చేసుకోవాలని చెప్పారు. ఈ కాళ్ళు వాసేది కొంచెం ఇక్కడ కొంచెం గడ్డ ఉంది అనమాట. ఆ గడ్డ వల్ల అట్లా అవుతుందని కొంచెం భయపడినాను.
నాతో అయితే నేను ఈ గుండె చెప్తా, మీకు తొలిచాకు చిక్కుతుందా?
దొరుకుతుంది
తొలిచాకు చిక్కుతాదా?
దొరుకుతుంది దొరుకుతుంది.
తలపా చిక్కుతాదా? ఆ రెండు దంచి నూనె ఏంటి ఈ గుండె కంటే జై శ్రీరామని బాగా అయినాక ఆంజనేయ ఆకుపూసి తొలిచి మాలేలా
బాగైనాక
బాగైనాక
పూజ తొలిచి మాలేయాలంట.
సరేలే,
బాగైనాక నీకే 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 నమ్మకం కూడా
నేను చూస్తున్నా చూస్తున్నాను.
నువ్వు నువ్వు ధైర్యంగా ఉండు, కలిగిస్తా.
ఆయన ఎప్పుడన్నా పిలిచినా
ఇది నాతో అవుతుంది. మీ బొప్పకాయలు చిక్కుతాయా?
దొరుకుతాయి.
ఆ బొప్పకాయలు ఏం చేస్తుంటే మనం వరలేక సోడపడి నిండా ఆ కాయ మీద తరిగి ఆ పొడి కలుపు, దాన్ని కరిగిస్తా.
సోడా పొడి సోడా పొడి.
ఇది
బొప్పాకాయ తరిగి ఆ సోడా పొడి దాని మీద వేసి దీనికంటే తినాలా?
తినాల తినాల బొప్పకాయ తినాల.
తినాల.
తొలిచాకు తమలపాకు దంచినది ఈ గుండెకి దిక్కల.
గుండెకి కడుపు.
ఆ గడ్డ కరిగి గుండెకి దానికి నేను ఆ కాయ తినంటే ఆ గడ్డ కరిగేకి
ఈ గడ్డ కరిగేకి బొప్పాయికాయ
ఆ కాయ తరిగి ఏం చేయాలంటే దాంట్లో చల్లదంట పెట్టాలి కొంచెం కొంచెం.
ఫ్రిడ్జ్లో.
నువ్వు ఫ్రిడ్జ్లో పెట్టినాక బాగా చల్లగైనాక అది ఇచ్చినప్పుడు రాలి పిల్ల
సోడా పొడి రాలిపి దాని మీద తినిపియాలి అప్పుడు.
తిరుమల. అప్పుడు దాన్ని కరిగిస్తారు. ఒక నువ్వు మన చెక్కపోయినా ఆ గడ్డ కాండకూడదు. నువ్వు చెక్కపోయినా కూడా ఆ గడ్డ కాండకూడదు.
సరే
ఇది
సరే.
చేసినాను.
అయింది కారుతుంది కారుతుందా?
సింగాతుంది అది ఈ శరీరం సత్తుపడింది.
ఏమో స్వామి నీకే తెలుసు, బోధ నీకే రాదు మరి.
సత్తు చేయి సత్తుపడింది.
అవు స్వామి, అవు స్వామి,
సింగారి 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 ఆ సినుగుల్లో బాగా కూర్చోబాబు మైండ్ కరిస్తావా?
ఇస్తాం లేదమ్మా.
ఇస్తాంలే స్వామి, ఇస్తాంలేమా.
తులము గది చేపించి మైండ్కి ఆంజనేయ స్వామి గుళ్ళో.
సర్లే స్వామి, సర్లే స్వామి.
జై శ్రీరామ్ జై చెప్తుందా?
చెయ్యి సాపని కదా.
సెంటు పువ్వాకు
పిల్లలు చెప్తుందా?
వాసన గుండ్లు మన సీర్లలో పెడతాం చూడు ఆ గుండ్లు, పిల్లే గుండ్లు
గుండు ఆ మూడు దంతల్లా దంచి ఆ పసుపు పిండాల దాన్ని ఫస్ట్ ఏం చేస్తామంటే తొలిచాకు తమలపాకు దంచి ఫస్ట్ ఒక ఐదు రోజులు కట్టాలి. ఇది
ఐదు రోజులు తొలిచాకు తమలపాకు కట్టలు.
తమలపాకు కట్టాల, అది పిక్కత్తది. దాంట్లో చీమంత కన్నీ బయలు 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 చేస్తుంది. ఇది
తొలిచాకు తమలపాకు
తమలపాకు కట్టాల, కట్ట అంత అంత పీకెత్తది.
సరే.
పీకేసినాక శనగఆకు యాపాకు పిల్లకు దంచి
దానికి బాగా అవుతుంది.
ఇప్పుడు ఇంటి వాళ్ళు ఏం చేస్తామంటే దూదిలో సౌడు కలుపు, సౌడు కలిపి పసుపు పసుపు సౌడు కలుపు, కలిపి దూది కలిపిస్తా.
పసుపు స్వామి.
రెండు రోజులు ఫస్ట్ రెండు రోజులు అది పని దూది కలిపి సౌడు పసుపు
పెట్టుకొని పూజ చేస్తాను.
పూజ చేస్తాను అక్కడ ఇంట్లో ఫోటో, అమ్మ ఫోటో.
బాగా ఇంట్లో పూజ చేస్తాను. అమ్మకు కడుపు గ్యాస్ట్రిక్ కానీ కాళ్ళు నొప్పులు జాస్తి.
దానికి దానికి కాళ్ళు నొప్పులు, మోకాళ్ళు నడుములు అంత నొప్పులు, నీ చేతి కాదు, కండ్లు మంటలు, నిద్ర లేదు.
కావా మీకు మేకలు చెప్తాయా?
లేదు, నిద్రే లేదు అమ్మకు.
మేకలు చెప్తాయా?
చెప్తా చెప్తా.
ఆ కంటే కంటి ఆ కళ్ళు తీసేస్తాయి, ఈ కాలు కూర్చో.
నొప్పులు నిన్ను మొక్కుతా ఉండాం. నా కొడుకు ఇక్కడ వచ్చిండే
దమ్ములు బాగానే
బాగుంది.
బాగుంది.
డాక్టర్ ఏమన్నారా?
డాక్టరా హార్ట్ స్లో కొట్టుకుంటా ఉన్నది, గుండె స్లో కొట్టుకుంటా ఉన్నది అని చెప్పినాడు.
బాగా కాలే, ఎన్ని చోట్లకి పోతే కూడా బాగా కాలే.
బెంగళూరు జయదేవ్ హాస్పిటల్ కూడా పోయింటిని. అన్ని జాగాలు అట్లే చెప్పినారు. మాత్రలు ఇచ్చిరి, అన్ని ఇచ్చిరి, ఏం మేలు కాలే.
అమ్మా
మళ్ళీ
మన తొలిచారి కాలు లోపల ఏముంటుంది?
నువ్వు ఉన్నావు దానికి, నువ్వు ఉండవు అమ్మా, మళ్ళీ నువ్వు ఉన్నావు, మాకు కనబడవు.
నువ్వు ఉండవు.
బాగైంది కదమ్మా, బాగైంది కదా దాంతోనే.
బాగా అయింది అది. నీకు తెలుసు, నేను చెప్పినాను మాకెట్.
మా అన్నయ్యకి ఇచ్చినావు, నాకు ఇచ్చినావు, వచ్చినాను.
ఆ పిల్లలకి ఏమైంది?
ఉమ్మినీరు ఉండే తలలో, వాళ్ళు తీసేయమని ఇంట్రి.
ఇది
ఉమ్మినీరు ఉమ్మినీరు తీసేయమని ఇంట్రి. అది నువ్వు ఇటుకు వచ్చినాక నేను మూడు వారాలే వాసం మీసు పువ్వా అని చెప్పినావు.
మూసేసినాక పోయిందా?
పోయింది స్వామి. మళ్ళీ స్నానం చేయించినాక ఏం లేదన్నారు.
ఏమది? మళ్ళీ మల్లెపూలు మూసేసిందా? మల్లెపూల ఎవరు ఎవరు మూసేసినారు?
మా వాళ్ళు
నీ వాళ్ళ నీ భార్య మూసేసిందే.
ఉన్న భార్య ఒక మళ్ళీ స్కానింగ్ చేయించినాక లేదన్నారు.
ఫస్ట్ ఏమన్నారు?
ఫస్ట్ తీసేయమన్నారు వాళ్ళు.
నీకు తీసేయమన్నారా?
నా
ఇప్పుడు వరకు పెట్టేకి వచ్చినావా? ఆ పిల్లలు తీసేయలేదండి.
తీసేయమని నేను బాగా అయినాక ఒడిబియ్యం పెడతాను అన్నా. తొమ్మిది నెలలు వచ్చినాను, ఇప్పుడు ఒడిబియ్యం పెట్టినాను.
పిల్లలు బాగున్నారా?
బాగున్నారు.
చూసుకుందా
తమిళ ఈ చెన్నైలో వేలూరు సిఎంసి హాస్పిటల్లో అక్కడుండి స్వామి మాది జరిగిందంటే రక్త కణాలు లేవు ఆమెకు. అప్పుడు సుమారు ఐదు లక్షలు పెట్టేసాం ఆమె కర్నూలులో. కాదు చనిపోతారన్నారు. పిల్లల్ని పిలిచి చూపించేసిన ఈ లాస్ట్ ఇదే అనుకుని. దానికంటే ముందు మా చెల్లెలు కూడా చనిపోయింది. సేమ్ అలాగే వచ్చి ఐదు మంది ఆడపిల్లలు కూడా నేను ఇక్కడ సాక్కుంటే ఇక్కడే ఉన్నా. ఇప్పుడు వాళ్ళకి కూడా మేము కూడా అదే సేమ్ పరిస్థితి వచ్చింది. మేము చనిపోతాం అనుకున్నాము. నీ దగ్గర నీ మీద భారం వేసి నీకు ఫోన్ చేశాను యూట్యూబ్లో చూసి. ఎట్లా స్వామి అంటే ఏమైనా చెయ్యి, మల్లె పూలు తెచ్చి అక్కడ వాసన చూపి అన్నావు. పిల్లడు సుమారు పది పదిహేను కిలోమీటర్ దూరం పోయి చూపించాడు. అలా మంగళవారం పూజ అయిపోయింది. బుధవారం రోజు పిలుచుకొచ్చి ఇక్కడ బండారు పెట్టించుకొని మళ్ళీ పత్రికలో పోయి ప్లేట్లెట్స్ రక్తం చూపిస్తే ఏం లేదు, సున్నా ఉంది.
మల్లెపూలు పెట్టిందా?
మల్లెపల్లి
మల్లెపూలు యాడ తీసుకుంటారు?
తమిళనాడు సైడే.
ఆరు కూడా కొట్టువా?
పిల్లోడి పోయి తెచ్చినాడు, అక్కడ తెచ్చి వాడే వాసన పట్టిస్తే ఈడు తెచ్చినా కానీ సున్నా ఏం లేదు, రక్తం ఏం లేదు, రక్తం ఏం లేదు. నేను ఇక్కడికి వచ్చి బండారు పెట్టించుకొని పోయి పత్రికలో చెక్ చేయించిన సున్నా ఉండింది. మళ్ళీ గురువారం రోజు తెచ్చి నీ కాడ పడేసాము. ఇప్పుడు ఆమెనే ఆమె తోచింది చేసుకుంటూ ఉంటుంది, ఆమెనే ముడుపులు చెల్లిస్తుంది, ఆమెనే గంట ఏదో పెట్టి ఆమె కోరికలు ఆమె చేసుకుంటా ఉంది ఇప్పటికైతే.